రాజ్ ట్రస్ట్ సేవా కార్యక్రమాలకు కొంతమంది మతోన్మాదులు మతం రంగు పులుముతున్నారని రాజ్ ట్రస్ట్ ఎప్పుడూ ఒక మతాన్ని ప్రచారం చేయదని కుల మతాలకు అతీతంగా సేవ చేయడమేనని రాజ్ ట్రస్ట్ అధ్యక్షులు గంటా రాజ్ కుమార్ అన్నారు పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం సీతారాంపురం కొత్తపేటలో విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు ట్రస్ట్ ద్వారా రాష్ట్రంలో అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని ఈ సేవా కార్యక్రమాలు ఓర్వలేని కొంతమంది మతం రంగు పులుముతున్నారని అన్నారు పేదలకు అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ అవయవధానంపై అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు ఈ కార్యక్రమంలో దళిత ఐక్యవేదిక అధ్యక్షుడు గంటా సుందర్ కుమార్ మొగల్తూరు గ్రామ సర్పంచ్ పడవల మేరీ సత్యనారాయణ మాలల ఐక్య వేదిక అధ్యక్షుడు కాకిలేటి ఆనంద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు గ్రామంలో పిల్లలు అయితే ఉంటారని మరి పరిసర ప్రాంతాల నుంచి

राज <Roội> రాజు తస్టే ఆధ్వర్యంలో ఇరవై సంవత్సరాల నుంచి ఉచితంగా పంచిబడుతున్న పుస్తకం ప్రతి సంవత్సరం పుస్తకం మోడల్ మార్చుకుంటాం కానీ పై అంటే తీసుకోవడం కన్నా ఇవ్వడం చాలా దగ్గర అంటారు అదే రాజు తస్ట్య యొక్క ముఖ్య కాన్సెప్ట్ అండి ఈ పుస్తకం వెనకాల నేను ఆర్గంలో అవయవ దాన అవయవ అవయవాల్ని నేను దానం చేశాను ఒకవేళ నేను చనిపోయాను అనుకోండి నా యొక్క కళ్ళు నా యొక్క ఆర్గన్స్ ఈవెన్ నా యొక్క స్కిన్ కూడా నేను ప్రభుత్వానికి దానం చేశాను ఈ ద్వారా ఇంచుమించు భారతదేశంలో మన ముఖ్యంగా నాలుగు రాష్ట్రాల్లో నాలుగు వేల ఐదు వందల మంది పిల్లలు దళిత గిరిజన బడుగు పిల్లలందరూ కలిసి ఈ యొక్క ఉద్యమంలో అంటే ఆర్గన్ డోనర్ ఉద్యమంలో వాళ్ళు సైన్ చేసి వాళ్ళు కూడా అవయవ దాన దాతలుగా నమోదు చేసుకున్నారు మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంకొక పదిహేను సంవత్సరాల్లో అంటే అప్పుడు నాకు అరవై సంవత్సరాలు వస్తాయి ఈ పదిహేను సంవత్సరాల్లో భారతదేశంలో యాభై వేల మంది అవయవ దానాలు చేయాలని ఒక సంకల్పంతో ఈ యొక్క పుస్తకాలు పంపిణీ పేద బడుగు బలహీన వర్గాలకు మన యొక్క చదువుల తల్లి సావిత్రి పూలే మన భారతదేశంలో దళితులు నిమ్మల జాతులు పేద ప్రజలు చదువుకోకూడదని చెప్పేస్తున్న ఒక కుట్రపూర్వకమైన అహంకార పూర్వకమైన ఒక కుట్ర చేస్తున్న యొక్క అగ్రవర్ణాలకు ఎదురు నిలబడి ఆడపిల్లలు దళితులు పిల్లలు పేద స్త్రీలు చదువుకోవాలని చెప్పేసి అనేక స్కూల్స్ కట్టిన మన యొక్క చదువుల తల్లి చదువుల దేవత సావిత్రిబాయి పూల యొక్క స్ఫూర్తితోటి తోటి ఈ పుస్తక పంపిణీ జరుగుతుంది ఈ పుస్తక పంపిణీని రాజు ట్రస్ట్ ఏనాడు మతాన్ని ప్రకటించలేదు రాజు ట్రస్ట్ ఏనాడు మతాన్ని వృద్ధ లేదు అందరూ గ్రహించాలి ఆకలికి మతం ఉండదు ఆకలికి మతం ఉండదు పేదరికానికి కులం ఉండదు ఈ రెండు కాన్సెప్ట్స్ మేము చూసుకుని మతాన్ని చూడకుండా కులాన్ని చూడకుండా ప్రాంతాన్ని చూడకుండా పేద ప్రజలకు ఎస్టీ కూడా ఉచిత పుస్తకాలు సైకిళ్లు పెన్షన్లు ఇస్తుంటే చెప్తున్నా రాజ్య ట్రస్టు ఈ సంవత్సరం లక్ష యాభై వేల పుస్తకాలు పంచి పెట్టాం లక్ష యాభై వేల పుస్తకాలు పంచి పెట్టాం వచ్చే సంవత్సరం ఐదు లక్షలు పంచి దళిత బడుగు వర్గాలు చిన్నపిల్లలకి రాజు ష్ నుంచి భారత్ ఈ ఆంధ్రప్రదేశ్ లో ఎవరు చేపట్టిన డిజిటల్ స్లేట్స్ ఉచితంగా మనం పంపిణీ చేస్తున్నాం డిజిటల్ స్లేట్స్ రాజు తరపున ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఒరిస్సా రాష్ట్రాల్లో ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాల్లో ఉన్న ఆడబిడ్డలు ఉంటారో ఆడబిడ్డలు వాళ్ళ యొక్క కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పి ఒక స్ఫూర్తితో కాంచు తోటి కుట్టు మిషన్ కేంద్రాలు ఏర్పాటు చేసి వారికి ఉచితంగా మిషన్ ఇచ్చే కార్యక్రమాన్ని రకరకాల ట్రస్ట్ వేసుకున్నాం ఉద్యోగాలు కలిసి ఈ యొక్క మిషన్లు ఉచితంగా మాకు ఇవ్వడం మాకు ఇవ్వడం అవి మా యొక్క రాజీ ట్రస్ట్ ద్వారా వాళ్ళందరికీ నరసాపురం నియోజకవర్గంలో తమ్ముడు ఆనంద గారికి సర్పంచ్ గారికి ఇలా చెప్తున్నాను వచ్చే నెల నుంచి మన ఈ యొక్క నరసాపురం నియోజకవర్గంలో యాభై ట్యూషన్ సెంటర్ చేస్తాం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఒరిస్సా రాష్ట్రాల్లో వికలాంగులకు సైకిల్ పంచి పెట్టాం ఇంకా రెండు మూడు నెలల్లో షూస్ పంచిపెట్టి కార్యక్రమం కూడా మేము చేస్తున్నాం ఆ పిల్లలు స్కూల్తో స్కూల్కి వస్తారు మా పిల్లలు ఒడిగా స్కూల్కి వస్తారు రాజు ప్రశ్న ద్వారా యాభై వేల మంది పిల్లలకి షూస్ పెంచబట్టే కార్యక్రమం ఏర్పాటు చేస్తుంది